హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మన రాజరచనలోకి తీసుకొచ్చేసాను, అది ఫ్యాక్టరీ అవుట్లెట్. అండ్ ఎందుకు తీసుకొచ్చాను అనుకుంటున్నారా? లెహెంగాస్, పెళ్ళిళ్ళ సీజన్లో లెహెంగాస్, రిసెప్షన్ టైంలో లేదా ఎంగేజ్మెంట్ టైంలో, అండ్ అంతేకాకుండా చిన్న చిన్న ఫెస్టివల్స్కి కానీ వేర్ చేసుకోవడానికి, అండ్ అంతేకాదు ఏ అకేషన్ ఉన్నా మనమైతే లెహెంగాస్, అది బ్రైడల్లో సైడర్లో మనకాడైతే బోలెడన్ని శాంపల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ రోజు కొన్ని శాంపల్స్ చూపించడానికి అయితే మీ ముందుకు తీసుకొచ్చాను మన రాజరచనాన్ని. నాతో పాటు వచ్చేయండి, కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను మన ఇషిత హౌస్. అండ్ ఈ రోజు అయితే మీ అందరి కోసం నేను బ్రైడల్ లెహంగాలో తీసుకొచ్చాను కదా, బోలెడన్ని శాంపల్స్ అయితే మనకాడ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం మన రాజరచన ఫ్యాక్టరీ అవుట్లెట్ అనమాట. ఇది శాంపల్ హౌస్ మాత్రమే, గోడౌన్ అయితే ఇంకా ఉండింది, గోడౌన్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. అండ్ ఈ రోజు కలెక్షన్ చూపించడానికి తీసుకొచ్చాను కాబట్టి కలెక్షన్స్ చూపిస్తాను. అండ్ చాలామంది కస్టమర్స్ అయితే మనకు గోడౌన్ కూడా అడుగుతున్నారు, వాళ్ళ కోసం కూడా ఒక వీడియో స్పెషల్గా చేస్తామన్నమాట. అండ్ అంతేకాదు ఆఫ్ వైట్ కలర్లో కూడా ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే బ్యూటిఫుల్ డిజైన్ అని చెప్పొచ్చు. అండ్ అంతేకాదు కాంట్రాస్ట్లో ఏదైతే మిడిల్లో ఫ్లవర్ చిన్న చిన్న ఇచ్చారో అలాంటి కలర్లో కూడా దుపట్టా ఇవ్వడం జరిగింది, అది కూడా బ్రైడల్ లెహంగాలో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ కలర్లో కూడా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అయితే మనకు అవైలబుల్లో ఉన్నాయి, మీరు కూడా చూడొచ్చు. అండ్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఉండింది. అండ్ అంతేకాదు ఎలాంటి కలర్ మీద బీడ్స్ వర్క్ చేశారో మీరు కూడా చూడొచ్చు. మంచిగా క్లీన్గా నీట్గా వర్క్ అనేది అయితే ఉండింది, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసినట్లుగా ఉండింది, అంత క్లియర్గా ఉండింది. అది కూడా బీడ్స్ విత్ ఎంబ్రాయిడరీ తోటి. అండ్ అంతేకాదు దుపట్టా మీద కూడా మీరు చూడొచ్చు, నెటెడ్ దుపట్టా అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అంతేకాదు లైస్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ రెండు దుపట్టాలు ఉన్నాయన్నమాట. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్ అయితే ఇప్పుడు మార్కెట్లో ట్రెండీగా నడుస్తుంది, మస్టర్డ్ కలర్. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్స్ మీద కూడా రెండు దుపట్టాలు, ప్రతి ఒక్క లెహెంగా మీద అయితే కంపల్సరీగా రెండు దుపట్టాలు వస్తాయి. కాకపోతే మీరు వర్క్ అనేది చూడండి ఎంత ట్రెండ్గా ఉండిందో. అండ్ అంతేకాదు డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ కూడా మనకు ఆడ అవైలబుల్లో ఉన్నాయి. రాణి కలర్ అంటాం కదా, అలాంటి కలర్ కాంబినేషన్స్ మీద కూడా మీరు వర్క్ చూడొచ్చు. And zircon stones with embroidery and thread work అనేది కూడా మనకి ఎలాంటి కలర్స్ ఇంక్లూడ్ చేశారో మీరు కూడా చూడొచ్చు. అండ్ పూర్తిగా కూడా జర్కన్ స్టోన్స్ ఉన్నాయి కాబట్టి చాలా అంటే చాలా బాగుండింది. డార్క్ కలర్లోనే కాదు లైట్ కలర్లో కూడా మనకు అక్కడ అవైలబుల్లో ఉన్నాయి. అది కూడా బీడ్స్ వర్క్ విత్ సీక్వెన్సీ తోటి. అండ్ అంతేకాదు జర్కన్ స్టోన్స్ కూడా ఇంక్లూడ్ చేశారు కాబట్టి చాలా యూనిక్గా ఉండింది. అండ్ దుపట్టా మీద కూడా చూస్తున్నారా కట్ బోర్డర్ తోటి లేదు. అండ్ అంతేకాదు పూర్తిగా జిగ్జాగ్ డిజైన్ మీద కూడా సీక్వెన్సీ విత్ ఎంబ్రాయిడరీ ఇంక్లూడ్ చేశారు. అండ్ ఇవే కాదు ఇంకా బోలెడన్ని కలెక్షన్స్ అయితే మనకాడ అవైలబుల్లో ఉన్నాయి. వెల్వెట్లో కూడా మనకాడ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ లైట్ కలర్స్లో కావాలంటే లైట్ కలర్స్లో, డార్క్ కలర్స్లో కావాలంటే డార్క్ కలర్స్లో, మీరు ఎటువంటి రిక్వైర్మెంట్ పెట్టినా కానీ మనకాడ అవైలబుల్లో ఉన్నాయి. ఎందుకంటే మన రాజరచన సూరత్లోనే అతిపెద్ద ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి, మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి మన సైడ్ ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా ఇక్కడ ఫుల్ఫిల్ చేస్తారనమాట. ఇలాంటి వెల్వెట్లో కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, మోతీస్ తోటి అయితే వర్క్ అనేది అయితే చేయడం జరిగింది. రెండు దుపట్టాలనంగా ఒకటి కాంట్రాస్ట్లో వచ్చేసింది, ఒకటి ఇదే కలర్ వచ్చేసింది. అండ్ మనం పట్టు శారీస్ మీదకి హెవీ బ్లౌజెస్ అయితే వేర్ చేసుకుంటాం. అండ్ అంతేకాదు ఇలాంటి భారీ భారీ లెహంగాలకు కూడా అంతే హెవీగా బ్లౌజ్ కూడా చేసుకుంటాం కదా. కాబట్టి ఇలాంటి కొన్ని కలెక్షన్స్ మీద నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా అదే డిజైన్లో ఉంటుంది. అండ్ దుపట్టా కూడా రెండు వస్తున్నాయి. అండ్ ఒకటి ఏదైతే డిజైన్ ఇంక్లూడ్ చేస్తారో ఆ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, బ్లౌజ్ కూడా అదే విధంగా డిజైన్స్ తోటి వస్తుంది, స్లీవ్స్ అన్నమాట. అండ్ రెండు దుపట్టాలు అని చెప్పాను కదా, ఒకటి కాంట్రాస్ట్లో వచ్చింది బేబీ పింక్ కలర్. అండ్ అంతేకాదు ఇలాంటి కలర్లో కూడా రెండు వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వన్ కలర్ చూపిస్తాను, నాతో పాటు వచ్చేసేయండి. అండ్ ఇవన్నీ డిజైన్స్ చూస్తున్నారు కదా, బోలెడన్ని డిజైన్స్ అయితే మనకు ఆడ అవైలబుల్లో ఉన్నాయి. అన్ని డిజైన్స్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయన్నమాట. అండ్ అంతేకాదు కలర్స్లో కూడా మీకు ఎటువంటి కలర్స్ రిక్వైర్మెంట్ ఉన్నా మన కాడ ప్రొవైడ్ చేస్తాము. అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ ఆఫ్ ఉంటాయి కాబట్టి ఇలాంటి కలెక్షన్స్లో మోర్ దెన్ డిజైన్స్ అయినా కలర్స్ అయినా చూడాలి. అండ్ మీరు కూడా ఇలాంటి బిజినెస్ చిన్నగా స్టార్టప్ చేయాలంటే రెంటల్ బిజినెస్గా కూడా మీరు స్టార్టప్ చేయొచ్చు. అండ్ మీరు స్వయం సేల్ చేస్తున్నారా, మనకాడైతే మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి స్టార్టింగ్ ప్రైజే త్రీ థౌజండ్ నుంచి ఉండింది కాబట్టి మీరు కూడా మంచి బిజినెస్గా స్టార్టప్ చేయొచ్చు. లేదా ఇలాంటి లెహంగాలు పర్చేస్ చేసుకొని రెంటల్ బిజినెస్గా కూడా స్టార్టప్ చేయొచ్చు. మన సౌత్ సైడ్ ఇప్పుడు ఎందుకంటే ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ ఇవన్నీ ట్రెండ్లో ఎలా నడుస్తున్నాయో ఇలాంటి లెహంగాస్ కూడా వేర్ చేసుకుంటున్నారు కాబట్టి మన సౌత్ సైడ్ కూడా చాలామంది కస్టమర్స్ రిక్వైర్మెంట్ చేస్తున్నారు. అయితే నేను ఇప్పుడు బిజినెస్ స్టార్టప్ చేసే వాళ్ళకు కూడా సరికొత్త అవకాశంగా ఉండాలి. ఇలాంటి కలెక్షన్స్ మీరు కూడా మీ షాప్లో కొన్ని లెహెంగాస్ పెట్టండి. అండ్ ఇవే కాదు మన కాడ పట్టు లెహెంగాస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ బ్రైడల్లో కూడా ఉన్నాయి, సైడర్లో కూడా ఉన్నాయి. మీరు ఇలాంటి కలెక్షన్స్ కనుక మీ దుకాణంలో పెట్టుకొని మీ షాప్లో పెట్టుకొని మంచిగా సేల్ చేయాలి, డబల్ మార్జిన్ తోటి బిజినెస్ ముందుకు వెళ్ళాలంటే ఇలాంటి కలెక్షన్స్ కంపల్సరీగా మీ షాప్లో అవసరంగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. అంతేకాదు మన కాడ సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉంది. మినిమం పర్చేసింగ్ అయితే ట్వంటీ నుంచి థర్టీ థౌసండ్ వరకు అయితే చేసుకోవాలి. Okay friends, thank you.